తెత్తనా తమ్ముడు నుంచో. నువ్వులండి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, రెండు ఎల్లుల్లి రెబ్బలు. ఇంక పల్లీలు వేసేసుకున్నాను, పక్కన పెట్టాను, పొట్టు తీస్తాను. ఇది ఏం పచ్చడో మీకు చెప్పలేదు కదండి. వేరుశనగ గుళ్ళు, నువ్వుపప్పు, గోంగూర మూడు కలిపి పచ్చడి చేస్తున్నానండి. హైలో పెడితే చిటిక్కున మాడిపోతాయి నువ్వులు ఎండుమిరపకాయలు కూడా, అందుకని సిమ్లో పెట్టి స్లోగా వేపుతున్నా. ఎగిపోనియండి, పక్కకు తీసేసుకుని గోంగూర అయితే నూనెలో ఉడకబెడతాను. నీళ్ళలో కాదండి, కడిగేసుకున్నాను శుభ్రంగా, నూనెలో అయితే ఉడకబెడతాను. నువ్వుల్ని నూనెలో వేపేటప్పుడు జాగ్రత్తగా వేపాలండి, ఎందుకంటే నూనెకి నువ్వులు తగిలేటప్పుడు పేలుతాయండి. నేనైతే సిమ్లో పెట్టి చాలా జాగ్రత్తగా వేపాను, పచ్చడి చాలా బాగుంటుందని కట్టేశానండి పొయ్య. ఈ పక్కకు తీసేసుకుంటాను. ఇప్పుడు పల్లీలు పొట్టు తీసేసానండి, మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు ఈ నువ్వుపప్పు ఎండుమిరపకాయలు కూడా ఇందులో వేసేసుకుని నేను రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి మిక్సీ పడతానండి. నేను నూనె పోసానండి. ఇప్పుడు ఈ గోంగూరను అయితే నూనెలో ఉడకబెడతాను. ఈ గోంగూర ఉడికేటప్పటికి నేను టీ పోసుకున్నానండి, టీ తాగుతాను.
వెయ్యి నేను అలాగైతే కుదురుగా ఉండండి, వేస్తాను. ఆగు. వచ్చి గేదెలు నొప్పి తీసానండి. వచ్చి గేదెలు నొప్పి తీసాను, పేడ తీసేసుకున్నాను. ఇది పెరుగన్నం పచ్చిమిరపకాయ, పెరుగన్నం పచ్చిమిరపకాయ వేడి వేడి అన్నంలో పచ్చిమిరపకాయ వేస్తాం వల్ల ఇలాగ అయిపోయిందండి. పెరుగన్నం, ఇది పచ్చడి అన్నం, గోంగూర పచ్చడి. మా ఆయన గారు ఇప్పుడే వచ్చారండి పొలం నుంచి, పనిలో నుంచి.
ఉప్పు అది సరిపోయిందా?
కోతులు అయితే కోసానండి కండ్లతో మూలాన చాలా బరువులు ఉన్నాయి. మళ్ళీ వచ్చి ఇంకో మోపు అయితే కోసుకెళ్తానండి. బరువు మూలాన ఎక్కువ కొయ్యలేకపోయాము. కోతకేముంది కానీ లెగాలంటే లెగదు, ఒక్కలమే కదా. ఆ తక్కువ తక్కువగా కోసుకుని పట్టుకెళ్ళాలి.
ఆగు ఆగు. ఎలా లాక్కుంటుందో గౌరి తల్లి.
అండి, మేము పెందలకాడ అయితే చదివేసాం. ఇంటికాడ కొద్దిగా పని ఉందండి, అందుకని నాలుగున్నర
ఏం పనో చెప్పాలి యూట్యూబ్ ఫ్రెండ్స్కి. మనం ఇంటికాడ దడిగడతామా, ఏం పనో చెప్పుకోవాలి.
హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటున్నాము.
అదే ఏదో ఒకటి చెప్పాలి నువ్వు. మనం ఏ పని చేసుకుంటాం ఆ పని ఖచ్చితంగా చెప్పాలి. చెప్పు.
సరే, నల్లజర్ల హాస్పిటల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నామండి. అందుకనే దోళ్ళ పెందలకాడ చదివేసాం ఇవాళ.
అది మనం చేసే పనులే చెప్పుకోవాలి. సరేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో. మళ్ళీ రేపు పొద్దున్న వీడియోలో కలుద్దారండి. బాయ్ అండి.